మున్సిపల్ ఎన్నికల ఫలితాల్లో ఉమ్మడి మెదక్ జిల్లాలో BRS సత్తా చాటింది. మున్సిపల్ ఎన్నికల్లో మాజీ మంత్రి హరీష్ రావు తనదైన శైలిలో ప్రచారం చేశారు. తాజాగా వెలువడిన ఫలితాల్లో ఉమ్మడి మెదక్ జిల్లాలో ఆయన మార్కు స్పష్టంగా కనిపించింది. పురపోరులో పలు మున్సిపాలిటీలలో కారు జోరు కొనసాగింది. ఏకపక్షంగా గులాబీ పార్టీకి విజయం దక్కింది. ట్రబుల్ షూటర్గా పేరుగాంచిన మాజీ మంత్రి హరీష్ రావు వ్యూహ రచనతో ఈ మున్సిపాలిటీలో కారు జోరు కొనసాగింది. కీలకమైన పటాన్చెరు నియోజకవర్గంలో 5ంటికి 5 మున్సిపాలిటీలను BRS దక్కించుకుంది. ముఖ్యంగా మున్సిపల్ ఎన్నికల్లో తనదైన శైలిలో ముందుకు సాగారు హరీష్ రావు. 6 రోజుల్లోనే 40 చోట్ల సభలు, రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లతో BRS అభ్యర్థుల్లో జోష్ నింపారు. రచ్చబండ చర్చా వేదికలతో మహిళా ఓటర్లకు చేరువయ్యారు. సంగారెడ్డి జిల్లాలో ఒక్కరోజే 15 కార్నర్ మీటింగ్స్ లో పాల్గొని సరికొత్త రికార్డు సృష్టించారు హరీష్ రావు. kcr దిశానిర్దేశంలో అన్నీ తానే వ్యవహరించారు ట్రబుల్ షూటర్ హరీష్ రావు. పటాన్చెరు నియోజకవర్గంలోని ఇస్నాపూర్లో 12 స్థానాల్లో విజయం సాధించింది BRS. ఇంద్రేశంలో BRS 9 స్థానాలలో, అలాగే జిన్నారంలో 8 స్థానాల్లో, గుమ్మడిదలలో 15 స్థానాల్లో, గడ్డపోతారంలో 14 స్థానాల్లో గెలుపొందింది. మెజారిటీ స్థానాల్లో BRS గెలుపొందడంతో ఈ మున్సిపాలిటీలో చైర్మన్ పీఠాలను ఆ పార్టీ కైవసం చేసుకోనుంది. 2 సంవత్సరాల్లో BRS ప్రభుత్వం తిరిగి వస్తుందని మాజీ మంత్రి హరీష్ రావు ప్రచారంలో ధీమా వ్యక్తం చేశారు. సర్కారు వైఫల్యాలను ఎండగట్టారు. తెలంగాణ సోయిలేని రేవంత్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో గెలవరని ప్రచారంలో పదే పదే చెబుతూ ప్రజల్లో BRS పై నమ్మకం కలిగించేలా చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న 3 ఏళ్లలో BRS సర్కారు వచ్చి మున్సిపాలిటీలను అభివృద్ధి పథంలో నడిపిస్తామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం విపక్ష పార్టీలు గెలిచిన చోట నిధులు ఇవ్వబోమంటే ఊరుకునే ప్రసక్తే లేదని ప్రచార సభల్లో హరీష్ రావు స్పష్టం చేశారు. అభ్యర్థులను గెలిపించుకునే బాధ్యతను భుజాన వేసుకున్న హరీష్ ఉదయం నుంచి రాత్రి ప్రచార సమయం ముగిసేంత వరకు అలుపెరగకుండా క్యాంపెయిన్ చేశారు. BRS నాయకులను గెలిపించాలని కోరారు. తనపై నమ్మకముంచి BRS ను గెలిపిస్తే అభివృద్ధి బాధ్యత తాను తీసుకుంటానని అన్నారు.
వాళ్ళు దాదాగిరి చేస్తుండ్రు. ఏ మా కాంగ్రెస్ కేస్తేనే డెవలప్మెంట్ అవుతుంది. నీ జాగీరా ఏమన్నా? నీ జేబులకెళ్ళి ఇస్తున్నావా, నీ ఇంట్లోకెళ్ళి ఇస్తున్నావా రేవంత్ రెడ్డి? అది BRS ఉన్నా కాంగ్రెస్ ఉన్నా చట్టబద్ధంగా మున్సిపాలిటీకి ఫైనాన్స్ కమిషన్ నిధులు ఆటోమేటిక్ గా వస్తాయి. మున్సిపల్ గ్రాంటు ఆ జనాభా ప్రాతిపదికన తప్పకుండా మున్సిపాలిటీ డబ్బులు మున్సిపాలిటీకి వస్తాయి. ఎట్లా అభివృద్ధి కాదో మేం చూస్తాం. అయినా మీ అందరి దయ, మీ ప్రేమ ఉంటే వీళ్ళు 5 ఏండ్ల కోసం గెలుస్తారు. 2 ఏళ్ల తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరు ఉంటారు? 2 ఏళ్ల తర్వాత ఎవరు ఉంటారు? ఆగుతుంది ఆ డెవలప్మెంట్? బాగా ఆలోచించండి. ఆరు నూరైనా అటున్న సూర్యుడు ఇటు పొడిచినా మళ్ళీ తెలంగాణకు ముఖ్యమంత్రి అయ్యేది మళ్ళీ వచ్చే BRS గవర్నమెంటే, kcr. అందువల్ల ప్రజలు ఇప్పటికే డిసైడ్ అయినరు, వీడొక మూర్ఖుడు, గింత అన్యాయం ఉంటాడని మేము అనుకోలేదని ప్రజలే అనుకుంటున్నారు. అసలు టీవీ చూడబుద్ధి అవుతుంది అసలే? ఆయనకు తెలంగాణ సోయి లేదు, తెలంగాణ మీద జ్ఞానం లేదు, తెలంగాణ చరిత్ర తెలియనటువంటి మనిషి. తెలంగాణ ఎల్లలు తెలియదు, తెలంగాణ భాష తెలియదు, తెలంగాణ ఉద్యమం తెలియదు, తెలంగాణ సోయి లేని మనిషి. మన తెలంగాణ అభివృద్ధి పథంలో ప్రయాణించాలన్నా మనం కారు గుర్తు కోటేసి గెలిపించుకుందాం. దయచేసి ఎవరు భయపడకండి, ఎవరు ఆందోళన చెందకండి. మీరు మనస్సాక్షిగా మన kcr కోటేద్దాం. ఇంకా.
మున్సిపల్ ఎన్నికల ఫలితాల్లో ఉమ్మడి మెదక్ జిల్లాలో BRS సత్తా చాటింది. మున్సిపల్ ఎన్నికల్లో మాజీ మంత్రి హరీష్ రావు తనదైన శైలిలో ప్రచారం చేశారు. తాజాగా వెలువడిన ఫలితాల్లో ఉమ్మడి మెదక్ జిల్లాలో ఆయన మార్క్ స్పష్టంగా కనిపించింది. పురపోరులో పలు మున్సిపాలిటీలలో కారు జోరు కొనసాగింది. ఏకపక్షంగా గులాబీ పార్టీకి విజయం దక్కింది. ట్రబుల్ షూటర్ గా పేరుగాంచిన మాజీ మంత్రి హరీష్ రావు వ్యూహ రచనతో ఈ మున్సిపాలిటీల్లో కారు జోరు కొనసాగింది. కీలకమైన పటాన్ చెరువు నియోజకవర్గంలో 5ంటికి 5 మున్సిపాలిటీలను BRS దక్కించుకుంది. ముఖ్యంగా మున్సిపల్ ఎన్నికల్లో తనదైన శైలిలో ముందుకు సాగారు హరీష్ రావు. 6 రోజుల్లోనే 40 చోట్ల సభలు, రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లతో BRS అభ్యర్థుల్లో జోష్ నింపారు. రచ్చబండ చర్చా వేదికలతో మహిళా ఓటర్లకు చేరువయ్యారు. సంగారెడ్డి జిల్లాలో ఒక్కరోజే 15 కార్నర్ మీటింగ్స్ లో పాల్గొని సరికొత్త రికార్డు సృష్టించారు హరీష్ రావు. kcr దిశానిర్దేశంలో అన్ని తానే వ్యవహరించారు ట్రబుల్ షూటర్ హరీష్ రావు. పటాన్చెరు నియోజకవర్గంలోని ఇస్నాపూర్లో 12 స్థానాల్లో విజయం సాధించింది BRS. ఇంద్రేశంలో BRS 9 స్థానాల్లో, జిన్నారంలో 8 స్థానాల్లో, గుమ్మడిదలలో 15 స్థానాల్లో, గడ్డపోతారంలో 14 స్థానాల్లో గెలుపొందింది. మెజారిటీ స్థానాల్లో BRS గెలుపొందడంతో ఈ మున్సిపాలిటీలో చైర్మన్ పీఠాలను ఆ పార్టీ కైవసం చేసుకోనుంది.
2 సంవత్సరాల్లో BRS ప్రభుత్వం తిరిగి వస్తుందని మాజీ మంత్రి హరీష్ రావు ప్రచారంలో ధీమా వ్యక్తం చేశారు. సర్కారు వైఫల్యాలను ఎండగట్టారు. తెలంగాణ సోయిలేని రేవంత్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో గెలవరని ప్రచారంలో పదే పదే చెబుతూ ప్రజల్లో బీఆర్ఎస్ పై నమ్మకం కలిగించేలా చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న 3 ఏళ్లలో బీఆర్ఎస్ సర్కారు వచ్చి మున్సిపాలిటీలను అభివృద్ధి పథంలో నడిపిస్తామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం విపక్ష పార్టీలు గెలిచిన చోట నిధులు ఇవ్వబోమంటే ఊరుకునే ప్రసక్తే లేదని ప్రచార సభల్లో హరీష్ స్పష్టం చేశారు. అభ్యర్థులను గెలిపించుకునే బాధ్యతను భుజాన వేసుకున్న హరీష్ ఉదయం నుంచి రాత్రి ప్రచార సమయం ముగిసే వరకు అలుపెరగకుండా క్యాంపెయిన్ చేశారు. బీఆర్ఎస్ నాయకులను గెలిపించాలని కోరారు. తనపై నమ్మకం ఉంచి బీఆర్ఎస్ ను గెలిపిస్తే అభివృద్ధి బాధ్యత తాను తీసుకుంటానని అన్నారు.
वो जो सामने चुनौतियों का अंबार है, उसी से तो हमारे हौसलों की मीनार है।